హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర నితిన్ నటించిన రాబిన్ హుడ్, సంతోష్ శోభన్ నటించిన మ్యాడ్ స్క్వేర్, తమిళ స్టార్ హీరో చియాన్ విక్రమ్ నటించిన వీర ధీర సూర, మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన L2 ఏంపురాన్, అలాగే బాలీవుడ్ హీరో జాన్ అబ్రహాం నటించిన ది డిప్లోమాటిక్, నేచురల్ స్టార్ నాని నిర్మించిన మూవీ కోర్టు, బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన చావా. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆఫీస్ దగ్గర మంచి అంచనాల నడుమ అలాగే మంచి ప్రమోషన్లు జరుపుకొని ఆడియన్స్ ముందుకు వచ్చిన యూత్ స్టార్ నితిన్ నటించిన లేటెస్ట్ మూవీ రాబిన్ హుడ్ movie audience నుంచి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకోగా, కలెక్షన్ల పరంగా మొదటి రోజు ఈ మూవీ పెద్దగా ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయినా గానీ లో ఇతర సినిమాల వల్ల వాటి ఇంపాక్ట్ వల్ల కలెక్షన్లు అయితే రాబట్టలేకపోతుంది. ఓవరాల్ గా ఈ మూవీ రెండో రోజు కోటి దాకా షేర్ ని సొంతం చేసుకుంటది అనుకున్నా కూడా అంచనాలన్నీ మించిపోయి కొంచెం పర్వాలేదనిపించే గ్రోత్ అయితే చూపించి 1.22 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 1.40 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, అలాగే 2.80 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నైజాం లో 1.10 కోట్ల దాకా షేర్ ని, స్టేట్ అయితే 38 లక్షల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో 1.35 కోట్ల దాకా షేర్ ని అందుకోగా, ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 2.83 కోట్ల దాకా షేర్ ని, అలాగే 5.55 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. అలాగే కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 27 లక్షల దాకా షేర్ ని, సీసులు అయితే 65 లక్షల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 3.75 కోట్ల దాకా షేర్ ని, అలాగే 7.55 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 28 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 24.75 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్స్ సాధించి ఇంకెంత ముందుకు వెళుద్దో చూడాలి. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ వీకెండ్ లో సమ్మర్ కానుకగా చాలా సినిమాలే రిలీజ్ అయ్యాయి. ఇక టాలీవుడ్ పరంగా చూసుకుంటే మ్యాడ్ స్క్వేర్ మాత్రం ఊహకందని కలెక్షన్ తో ర్యాంపేజ్ చూపిస్తూ దుమ్ము లేపే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర రెండో రోజు మరోసారి అంచనాలను మించిపోయే కలెక్షన్ అయితే సాధించింది. ఆ రెండో రోజు 4 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంటది అనుకోగా, ఆ అంచనాలను మించిపోయేలా 4.84 కోట్ల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 5.79 కోట్ల రేంజ్ లో షేర్ ని సొంతం చేసుకుని దుమ్ము దుమారం చేసేసింది. అలాగే 9.79 కోట్ల రేంజ్ లో గ్రాస్ మార్కును కూడా అందుకుంది. ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే, నిజాంలో 5.25 కోట్ల దాకా షేర్ ని, ఇట్లయితే 1.32 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో అయితే 1.27 కోట్ల దాకా షేర్, ఇక వెస్ట్ లో అయితే 77 లక్షల దాకా షేర్ ని, అలాగే వెస్ట్ లో 41 లక్షల దాకా షేర్ ని, అలాగే గుంటూరులో 90 లక్షల దాకా షేర్ ని, కృష్ణాలో 59 లక్షల దాకా షేర్ ని, ఇక నెల్లూరుకు వచ్చేసరికి 36 లక్షల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 10.88 కోట్ల దాకా షేర్ ని, అలాగే 17.41 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 1.10 కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో 4.35 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 16.33 కోట్ల దాకా షేర్ ని, అలాగే 28.50 కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 22 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా, 2 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 5.67 కోట్ల రేంజ్లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వీకెండ్లో ఈ మార్కును అందుకొని బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో. బాక్సాఫీస్ దగ్గర తమిళ స్టార్ హీరో చియాన్ విక్రమ్ నటించిన లేటెస్ట్ మూవీ వీర ధీర సూర మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకోగా, కలెక్షన్ల పరంగా మాత్రం ఏమాత్రం అయితే జోరు చూపించడం లేదు. సినిమా తెలుగు రాష్ట్రాల్లో 3 రోజులు పూర్తయ్యే టైంకి 95 లక్షల రేంజ్ లో గ్రాస్ మార్కు మాత్రమే అందుకోగా, అలాగే 45 లక్షల రేంజ్ లో షేర్ మార్కును కూడా అందుకుంది. ఇక ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 4 కోట్ల దాకా బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 3 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 3.55 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకు వెళ్ళొద్దో చూడాలి. అలాగే తమిళనాడులో ఓవర్సీస్ లో పర్వాలేదనిపించే కలెక్షన్ అయితే సాధిస్తూ ఉండగా, టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ మూవీ 3 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే తమిళనాడులో 12.40 కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో అయితే 95 లక్షల దాకా గ్రాస్ ని, కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 1.60 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే ఓవర్సీస్ లో అయితే 1.85 కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 16.80 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 8.05 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 36 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 3 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 8 కోట్లకు పైగానే షేర్ మార్కును అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకు వెళ్ళొద్దో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన లేటెస్ట్ మూవీ వరకు సీక్వెల్ గా వస్తున్న ఎంపురాన్ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకోగా కలెక్షన్లో అయితే దూసుకుపోతుంది. ఇక ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకోగా కలెక్షన్ల పరంగా మాత్రం ఇక్కడ నిరాశ కలిగిస్తుంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ మూడో రోజు 25 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, అలాగే 50 లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. టోటల్ గా 3 రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి కలెక్షన్ సాధించిందో ఒకసారి గమనిస్తే 1.20 కోట్ల రేంజ్ లో షేర్ ని, 2.50 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో బాక్సాఫీస్ దగ్గర 6 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 4.80 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఇక్కడ ఇంకా ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే కేరళలో ఓవర్సీస్ లో రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా మూడో రోజు 37 కోట్ల దాకా గ్రాస్ మార్కును అయితే అందుకోగా, అలాగే 17 కోట్ల దాకా షేర్ మార్కును కూడా అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 3 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే కేరళలో 33.15 కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో 2.50 కోట్ల దాకా గ్రాస్ ని, తమిళనాడులో 4.60 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 10.55 కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ అయితే 85.55 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 136.35 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 64.35 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 102 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 3 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 37.65 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో జాన్ అబ్రహాం నటించిన లేటెస్ట్ మూవీ the diplomatic movie recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకోగా, వరల్డ్ వైడ్ గా 16వ రోజు 1.50 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా 16 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, మొదటి వారంలో 19.15 కోట్ల దాకా నెట్ ని, రెండో వారంలో 9.95 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మూడో వారంలోకి వచ్చేసరికి 2 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ గా 16 రోజుల్లో 31.40 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 14.50 కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ ఇంకా బ్రేక్ ఈవెన్ వివరాలు తెలియాల్సి ఉండగా ఈ కలెక్షన్లు అయితే సరిపోవని తెలుస్తుంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్తుందో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర నేచురల్ స్టార్ నాని నిర్మించిన మూవీ కోర్టు మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకోగా రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ 16వ రోజు 30 లక్షల దాకా షేర్ అయితే అందుకోగా, అలాగే 60 లక్షల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా 16 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, నిజాంలో 10.14 కోట్ల దాకా షేర్ ని, లో 1.76 కోట్ల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో 7.78 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 19.90 కోట్ల దాకా షేర్ ని, అలాగే 34.60 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 2.35 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్లో అయితే 5.5 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 27.29 కోట్ల దాకా షేర్ ని, అలాగే 52.19 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 7 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 16 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా 1.29 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన లేటెస్ట్ మూవీ చావా మూవీ రిలీజ్ అయినప్పటి నుండి రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. చోట్ల కూడా రిమంబుల్ కలెక్షన్ తో బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మూవీ రీసెంట్ గా తెలుగులో రిలీజ్ అయి మంచి కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. సినిమా ఇక్కడ 18 కోట్ల దాకా గ్రాస్ మార్కును అయితే అందుకోగా, అలాగే 9 కోట్ల దాకా షేర్ మార్కును కూడా అందుకుంది. మూవీ తెలుగు రాష్ట్రాల్లో 3 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఇప్పటి వరకు సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా 6 కోట్ల ప్రాఫిట్ ను సొంతం చేసుకుని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఇంకా ఈ మూవీ హిందీలోను ఓవర్సీస్ లోను ఎక్సలెంట్ కలెక్షన్లు అయితే సాధిస్తూ దూసుకుపోతుంది. ఈ మూవీ 45వ రోజు 1.40 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 1.50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 45 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, వారంలో 219.25 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, రెండో వారంకి వచ్చేసరికి 180.25 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే మూడో వారంకి వచ్చేసరికి 84.05 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, నాలుగో వారంలో 55.95 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే ఐదో వారంకి వచ్చేసరికి 33.35 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఆరో వారంలో 16.30 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఏడో వారంకి వచ్చేసరికి 4.45 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా 593.55 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 798 కోట్ల దాకా గ్రాస్ మార్కును కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర రెమంబులు కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుండగా ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇవ్వండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.